Welcome to Spectrum I A S Academy. This is BYRA SIVA POTHURAJU, two by one Brodipet, Guntur. A P P S C నుంచి మనకి నోటిఫికేషన్స్ వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, సచివాలయాలు కానీ. ఎంచేతనంటే డిఎస్సిని చాలా సమర్థవంతంగా ప్రకటించి వాటిని పూర్తి చేసి రేపు అపాయింట్మెంట్స్ ఇవ్వబోతున్నారు. పదహారు వేలు వేకెన్సీలని ఫిలప్ చేయడం జరిగింది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇంకా మిగతా నోటిఫికేషన్స్ కూడా త్వరగా వెలువడటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ బేస్ చేసుకొని కరెంట్ అఫైర్స్ పార్ట్లో మనకి మనం క్రాక్ చేయాల్సినటువంటి ఇంటర్నేషనల్ రిలేషన్స్ గురించి వీడియో చేస్తూ ఉన్నాం SPECTRUM IAS ACADEMY. So ఎవరైతే ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారో వాళ్ళకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు టాపిక్ ఏమిటంటే అంతర్జాతీయ సంస్థల్లో S C O. S C O అంటే షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్, షాంఘై సహకార సంస్థ. సో దీని గురించి మనకి కరెంట్ అఫైర్స్లో ఉందండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన చైనాలో ఉన్నటువంటి తియాంజిన్, ఈ తియాంజిన్ అనేటువంటి నగరంలో ఈ యొక్క ఇరవై ఐదవ షాంఘై సహకార సంస్థ యొక్క శిఖరాగ్ర సదస్సు జరిగింది. దీనికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శిఖరాగ్ర సదస్సుకి మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అటెండ్ కావటం జరిగింది. అసలు షాంఘై సహకార సంస్థకి నరేంద్ర మోడీ గారు అటెండ్ అవ్వటం అనేది ఇది ఏడు సంవత్సరాల గ్యాప్ తర్వాత జరిగింది. భారత్ చైనాలో ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో సందర్శించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక సెవెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది మనకి. సెవెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో చైనాని సందర్శించడం జరిగింది. ఈ మీట్కి హాజరు కావటం జరిగింది. దాని యొక్క పరిస్థితులు మనం చెప్పుకుందాం. ఒక ప్రత్యేకత ఉంది. నరేంద్ర మోడీ ఈ యొక్క మీట్లో ఒక స్లోగన్ ప్రతిపాదించాడు. అదేమిటంటే Bharat one earth one family one future. One earth one family one future. వాళ్ళ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా, ఈ భూమి మీద ఏదైతే దేశాలు ఉన్నాయో ఆ దేశాలన్నీ కూడా ఒక కుటుంబంలాగా, ఒక వసుదైక కుటుంబంలాగా ముందుకు పోవాలి అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఎందుకు ఈ స్లోగన్ ఇవ్వడం జరిగిందంటే ఇవాళ చూస్తున్నాం ప్రాంతీయ పరంగా కానీ, అదేవిధంగా మనకి ఖండాంతర పరంగా కానీ, అట్లానే మనకి దేశాల యొక్క అత్యున్నత అహంకార పూరిత చర్యల వల్ల చాలా మనకి చీలికలు కనిపిస్తూ ఉన్నాయి. వాటి వల్ల ప్రయోజనం లేదు. అన్ని దేశాలు కలిసికట్టుగా ప్రయాణం చేస్తే మంచి విజయాలను సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ థీమ్ని ఇవ్వడం జరిగింది. అనేక పరీక్షల్లో షాంఘై సహకార సంస్థ యొక్క థీమ్ ఏంటి, సార్క్ యొక్క థీమ్ ఏంటి, ఏషియన్ యొక్క థీమ్ ఏంటి అని ఆ సదస్సుల్లో ఒక్కొక్క థీమ్ గురించి కూడా ఎగ్జామినేషన్స్లో అడుగుతూ ఉంటాడు. Dear students, remember it. Please note the important points which will useful to your forthcoming competitive examinations to crack the current affairs. అంతర్జాతీయ అంశాల మీద పట్టు బాగా ఉండాలండి. అసలు ఇప్పుడు ఏంటి ఈ S C O అంటే ఏంటి, ఎందుకు ఆరిజిన్ అయ్యింది, దీని ఆవశ్యకత ఏంటి, దీని ఇవల్యూషన్ ఏంటి, దీనివల్ల మనకు ప్రయోజనం ఉందా, ప్రపంచానికి ప్రయోజనం ఉందా అని మనం చర్చిస్తే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే ఈ షాంఘై సహకార సంస్థ ఎప్పుడు వచ్చింది అంటే after fall of Soviet Union. Soviet Union అంతరించింది మనకు తెలుసు. కమ్యూనిజం అనేది అంతరించిపోయింది తొంభై తర్వాత. సోవియట్ యూనియన్లో ఉన్నటువంటి అనేక రిపబ్లిక్స్ అన్నీ కూడా బయటికి వచ్చేసాయి. పెట్టుబడిదారి విధానానికి ఆకర్షింపబడి సమానత్వంతో కూడినటువంటి సోషలిజం వల్ల బోరు కొట్టి బయటకు వచ్చి లాభార్జనతో కూడినటువంటి పోటీతత్వ వ్యవస్థలను ఏర్పాటు చేయడానికి సిద్ధమైనాయి. అటువంటి నేపథ్యంలో మనకి ప్రాంతీయ పరంగా ప్రపంచంలో రెండు భాగాలు కనబడుతూ ఉన్నాయి అప్పటి పరిస్థితులు. అప్పుడంటే పశ్చిమ ఐరోపా, అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేసినటువంటి నాటో బలంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వార్సా ప్యాక్ట్ ట్రీటీ ఆర్గనైజేషన్ అనేది బలహీనమైపోయింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క తూర్పు ఐరోపా మరియు ఆసియా దేశాల యొక్క రక్షణ కొరకు షాంఘై ఫైవ్ అని చెప్పేసి మొట్టమొదటిసారిగా రెండు వేల ఒకటిలో వాళ్ళందరూ సమావేశమై ప్రతిపాదించారు. ఆ షాంఘై ఫైవ్లో ఏమున్నాయంటే వీటినే ఫౌండింగ్ మెంబర్స్ ఆఫ్ S C O అంటాం. అవి ఏంటి అంటే చైనా, రష్యాలు రెండు పెద్ద దేశాలు, దాంతోపాటు కజకిస్తాన్, కిర్గిస్తాన్, తజికిస్తాన్, ఈ మూడు దేశాలు మొత్తం కలిపి ఐదు దేశాలతో ఇది ఏర్పడింది రెండు వేల ఒకటిలో. రెండు వేల రెండులో సంతకాలు జరిగి రెండు వేల మూడు నుంచి ఇది అమలు కావటం జరిగింది. అంటే షాంఘై ఫైవ్ కంట్రీస్గా ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ప్రస్తుతం దీంట్లో పది శాశ్వత సభ్య దేశాలు, పదిహేడు భాగస్వామ్య దేశాలు ఉన్నాయి. మరి భారత్ ఎప్పుడు జాయిన్ అయ్యింది? భారత్ చేరితే ప్రయోజనాలు ఏంటి? మనం రష్యాతో అనేక సంబంధాలు కలిగి ఉన్నాం, మధ్య ఆసియా దేశాలతో అనేక సంబంధాలు కలిగి ఉన్నాం. కాబట్టి మన సంబంధాలని మెరుగుపరచడం కొరకు రెండు వేల ఐదు నుంచి భారత్ ఈ యొక్క సంస్థలో అబ్జర్వర్గా అటెండ్ అవుతూ ఉంది. అబ్జర్వర్ బాగా గమనించండి, అబ్జర్వర్ కంట్రీ అంటే పరిశీలక హోదాతో అటెండ్ అవుతూ ఉంది. తర్వాత రెండు వేల పదిహేడులో భారత్ నిర్ణయం తీసుకొని శాశ్వత సభ్య దేశంగా చేరింది. దీంతోపాటు పాకిస్తాన్ కూడా చేరింది. అంటే రెండు వేల పదిహేడులో భారతదేశం మరియు పాకిస్తాన్ చేరడం జరిగింది. తర్వాత ఈ ఫైవ్ కాకుండా ఉజ్బెకిస్తాన్ కూడా చేరడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఈ శిఖరాగ్ర సదస్సులో లావోస్ను కూడా తీసుకున్నారు. లావోస్ అంటే ఈస్ట్ ఏషియన్ కంట్రీ అయినటువంటి లావోస్ను కూడా సభ్యదేశంగా తీసుకున్నారు. ఈ విధంగా పది శాశ్వత సభ్య దేశాలు షాంఘై సహకార సంస్థలో ఉన్నాయండి. ఇంకా పదిహేడు భాగస్వామ్య, అంటే ఇరవై ఏడు మొత్తానికి అది ఎట్లా ఉందంటే నాటోకి ఒక వ్యతిరేకమైన కూటమిగా ఇవాళ బలంగా ఉంది. ఖచ్చితంగా చెప్పాలంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ మనం డిస్కస్ చేసాము. Powerful military bloc in the world in the hands of America and Western Europe countries. In the same line here also there is much importance to the S C O. అయితే ఇక్కడ కొన్ని మనకి విభేదాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనకి చైనా ఎందుకు ఏడు సంవత్సరాల గ్యాప్తో నరేంద్ర మోడీ వెళ్ళడం అనేది ఏమిటంటే చైనా మనల్ని కొంచెం ఇబ్బందికర పరిస్థితులకు గురి చేసింది. సరిహద్దు వివాదాల దగ్గర, దక్షిణ సముద్రంలో కొన్ని దీవులను ఆక్యుపై చేసే దగ్గర, గల్వాన్ ప్రాంతం ఆక్యుపైయేషన్ దగ్గర భారత్కి వ్యతిరేకంగా వచ్చింది. రష్యాతో భారత సంబంధాలు మనకి ఎటువంటి విభేదాలు లేకుండా apart from independence era till today we have been continuing good relations, cordial relations, amicable relations with Russia. కానీ చైనాతో మనకి సంబంధాలు బలపడుతూ ఉన్నాయి, బలహీనపడుతూ ఉన్నాయి, బలపడుతూ ఉన్నాయి, బలహీనపడుతూ ఉన్నాయి. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మనకి ఈ మధ్య తెలుసు మనకి అమెరికాలో భారత్ యొక్క దిగుమతుల మీద యాభై శాతం సుంకాలు వేయటం, అది మనకి నష్టదాయకమైన విషయమే. దానికి ఇంపాక్ట్ ఇమీడియట్గా చూపించకపోయినా తర్వాత అయినా చూపిస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనం చైనాకు దగ్గర అవ్వడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అంతర్జాతీయ రాజకీయాల్లో అసలు రాజకీయాల్లోనే పర్మనెంట్ శత్రువులు అంటూ ఉండరండి, పర్మనెంట్ మిత్రులు అంటూ ఉండరు. మరి ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఏంటంటే మన యొక్క దిశను మార్చుకొని చైనాతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత వచ్చింది. అలా చేసుకోకపోతే మనకి ఇబ్బంది ఉంది. కాబట్టి మనం దాన్ని అంతర్గతంగా గుర్తించి నరేంద్ర మోడీ గారు చైనాకి వెళ్ళి చైనాతో చైనా యొక్క అధ్యక్షుడు ఆయనతో మీట్ అయ్యి ద్వైపాక్షికపరమైన చర్చలు జరిపి ఇప్పుడు సంబంధాలను మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే నేపథ్యంలో జపాన్ కూడా వెళ్ళడం జరిగింది. జపాను చైనా రెండు ఒకేసారి సంబంధాలని బలపరచడం జరిగింది. మొన్న ఈ సమ్మిట్లో వాళ్ళు బీజింగ్లో ఏం మాట్లాడారా అంటే, పహల్గామ్ ఇన్సిడెంట్ అనేది ఒక దురదృష్టకరమైన సంఘటన. భారత్లో తీవ్రవాదం పెరుగుతూ ఉంది, దాన్ని ఖండించాలని చెప్పేసి మన వైపు మాట్లాడారు. దీన్ని ఖండించడం కోసం, ప్రాంతీయ తీవ్రవాదాన్ని ఖండించడం కోసం ఇక్కడ ఈ ఎస్సీఓలో ఒక సంస్థను పెట్టారు. దాని పేరు ర్యాట్స్. ర్యాట్స్ దీని గురించి ఎగ్జామినేషన్లో చాలాసార్లు అడిగారు. ర్యాట్స్ అంటే ఏంటంటే Regional Anti Terrorist Machinery Executive Committee. అంటే రీజనల్ యాంటీ టెర్రరిస్ట్, ప్రాంతీయ తీవ్రవాద వ్యతిరేక కార్యనిర్వాహక కమిటీ యంత్రాంగం ఉంది. ఈ యంత్రాంగం యొక్క ఎక్కడ ఉందంటే తాష్కెంట్, ఉజ్బెకిస్తాన్లో ఉన్నటువంటి తాష్కెంట్లో ఉంది. ఇది ఈ యొక్క దేశాల మధ్య ఉన్నటువంటి తీవ్రవాద పరిస్థితుల్ని నిర్మూలన చేయటం కోసం, ప్రాంతీయ సరిహద్దులను కాపాడటం కోసం ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ మనకి ఇక్కడ ఈ దేశాలన్నీ కూడా సహకారంతో, సర్దుబాటుతో వాళ్ళ యొక్క ఇగోలను పక్కన పెట్టి ప్రయాణం చేసినట్లయితే ఆర్థికాభివృద్ధి, సామాజికాభివృద్ధి, రాజకీయాభివృద్ధి, వైజ్ఞానిక పరమైన అభివృద్ధి, అన్ని రకాల అభివృద్ధులు సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనకు తెలుసు, చైనా మనం అబ్జెక్ట్ చేస్తూ వచ్చింది. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్య దేశంగా భారత్కి అడ్డుపడింది చైనానే, ఆ విషయం మనకు తెలుసు. తర్వాత ఇంకా అనేక అంశాల్లో మొన్న ఈ మధ్యకాలంలో గల్వాన్ ఇష్యూ దగ్గర అడ్డుపడింది చైనానే. అటువంటి పరిస్థితులు ఉన్నా కానీ అమెరికా వైఖరి మారింది కాబట్టి భారత్ పట్ల ఇప్పుడు చైనాతో, రష్యాతో, జపాన్తో మంచి సంబంధాలను ఏర్పాటు చేసుకొని క్వాడ్ సంస్థ ద్వారా, జీ ట్వంటీ ద్వారా, మనకు ఉన్నటువంటి అనేక ప్రాంతీయ సంస్థల ద్వారా, యూరోపియన్ యూనియన్ ద్వారా మనం ముందుకు పోయినట్లయితే భారత్ వికసిత్ భారత్గా ముందుకు విజయాలు సాధించే అవకాశం ఉంటుందండి. అతి పెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించబోతూ ఉంది. అమెరికా, చైనా మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. ఇంతకుముందు ఐదో స్థానం అనుకున్నాము, ఐదో స్థానం నుంచి భారతదేశం ఇప్పుడు మూడో స్థానానికి వస్తుంది. ఆ స్థానానికి మనం చేరాలంటే మనకు ఉన్నటువంటి పొరుగు దేశాలతో శత్రుత్వాన్ని పక్కన పెట్టి మిత్రత్వంగా ముందుకు పోవటం చాలా మంచిది. అందుకని జపాన్ యొక్క పర్యటన నరేంద్ర మోడీ, తర్వాత యొక్క బీజింగ్ పర్యటన, తర్వాత రష్యాలో మొన్న వచ్చేసి మళ్ళీ వ్లాదిమిర్ పుటిన్ని కలవటం, ఇవన్నీ కూడా ఏంటంటే భారత్కి మంచి శుభ సూచకాలుగా గమనించుకొని మనం తీరును మార్చుకొని పోవాల్సిన ఆవశ్యకత ఉంది. మనం ఎప్పుడూ అమెరికాకి మిత్రులాగానే మెలుగుతూ ఉన్నాం. మనం ఎప్పుడు కూడా శత్రుత్వాన్ని ఎప్పుడు మనం మనం ఎగ్జిబిట్ చేయలేదు, అది లేదు మనకి యాక్చువల్ చెప్పాలంటే. కాకపోతే ప్రపంచ రాజకీయాల్లో కొన్ని మార్పులు వస్తుంటాయి బట్టి, నాయకులను బట్టి దాన్ని మనం సవాళ్లుగా ఎదుర్కొని ముందుకు పోవాల్సిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉంది. S C O is the a strong institution of East Europe and also Asia, that is. So this is all about Shanghai Cooperative Organization. Thank you.